నమస్తే, welcome to studio local news. పద్నాలుగు గ్రామాల మత్స్యకారులు కూడా తాత తరాల నుంచి ఇక్కడే షిప్ యార్డ్ గా ఉపయోగించుకుంటున్నారని నల్లబాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొంతమంది పెద్దలు ఈ షిప్ యార్డ్ కు సమీపంలో పెద్ద పెద్ద రాళ్లను వేస్తున్నారు. కొంతకాలం క్రితం మా మత్స్యకారుల వద్ద కొంత స్థలాన్ని కొనుగోలు చేశారు. కొనుక్కున్న వాళ్ళు కూడా మా మత్స్యకారులు స్థావరాన్ని వల్ల స్థావరంగా మార్చుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది మత్స్యకారులు బ్రతుకుతున్నారు. మాకు చాలా శాతం ఉద్యోగాలు తక్కువ. రానున్న రోజుల్లో సముద్రం తీవ్రత ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇలా రాళ్లు వేసేస్తే అప్పుడు మా తెప్పలు, వలలు వేసే అవకాశం ఉండదు. ఆ పెద్దలు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలని తెలిపారు.
చేపలు తెచ్చి అమ్ముకోవడానికి కానీ ఆటో వాళ్ళకి కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా సౌకర్యాలు మనకు కుదరాలనే ఆలోచనతో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఈ జాగా ఓనర్లను కూడా మనం ఎదిరించాలా, మనకి మన ప్లేస్లో మనం కాపాడుకోవాలనే భావన ప్రతి ఒక్కరు కలగాలి. ఎందుకంటే ఇది మన మన ప్లేసు, ఎన్నాళ్ళ నుంచో ఉన్నటువంటి తరతరాల నుంచి ఉన్నటువంటి స్థలం కాబట్టి ఇది ఇది మన మత్స్యకారులది, మన పూర్వీకులు సంపాదించినటువంటి మన ప్లేస్ ఇది. మనం ఎప్పుడూ ఉన్నా మనకు మరో ఉద్యోగాలు లేవు, మరో దారులు లేవు. ఎప్పుడు కూడా ఈ ఈ గంగమ్మ తల్లిని నమ్ముకుంటూ గంగమ్మ ఒడిలోనే మన వేటలకు వెళ్తాం. ఆ జీవనోపాధిని ఒక తెచ్చిన వందో రెండు వందల రూపాయలు ఉంటే మన భార్య పిల్లల్ని పోషించుకోవడానికి అవకాశం కుదురుతుంది. కాబట్టి ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా మాతో పెద్దలందరితో చేయూతనిచ్చి మాతో సేకరించి ఈ దీని విషయంలో ఎంతవరకైనా వెళ్ళి మనం ఫైట్ చేయడానికి మనం అందరూ సిద్ధంగా ఉంటామని సభాముఖంగా మీ అందరికీ పత్రికలకి అందరికీ నమస్కరిస్తున్నాను.
వాసులు వాసుపల్లి నూకరాజు అండి, మంగమారిపేట గ్రామ పెద్దను, అలాగే పద్నాలుగు పెద్దను కూడాను. అయితే మా చిన్నతనంలో అయితే సముద్రం అనేది చాలా దూరంగా ఉండేదండి. మేము బీ ఇంటి నుంచి దరి బీచ్ వాడికి వెళ్ళేసరికి మధ్య మధ్య తవ్వుకొని బీచ్కి వెళ్ళేవాళ్ళం అండి. అలాంటిది ఏంటంటే కొంత మేర ఏంటంటే కొట్టుకొచ్చింది, అంతా చాలా పూర్తి కొట్టేసింది. మా గ్రామం కూడా స్థలాలు కూడా సముద్రంలో కలిసిపోయాయి. అయితే మా మా జీవనోపాధి సముద్రమే, అది తప్ప ఏ వృత్తి మాకు తెలియదు. రైతు అంటే ఆ పంట అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళి కూలీనాలు చేసుకుంటాడు. మేము అలాగే మా వేట విరామ సమయంలో సరే మేము ఎక్కడికి వెళ్ళి వేట చే కష్టపడి పని చేసుకోలేని పరిస్థితి మాది. దీనికే గట్టుబడి దయచేసి మాకు ఈ యాత్రీలు యాత్రలు కట్టి మా జీవనోపాధి కోల్పోతున్నాము. దయచేసి మీ మీడియా వాళ్ళందరూ ఇది ఇదే సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరి మా మత్స్యకారులకు అందరికీ న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
సుమారు ఎన్ని కుటుంబాలు ఉంటాయండి?
రెండు వేల కుటుంబాలు,
ఎక్కడండి? ఐదు వేల కుటుంబం ఉందండి. ఒక ఐదు వేల కుటుంబం ఎక్కువ.
ఐదు వేల కుటుంబాలు అబవ్ ఉంటుంది. మొత్తం పద్నాలుగు ఊళ్ళోను ఐదు వేల కుటుంబం
పద్నాలుగు పదివేల కుటుంబం, పదివేల కుటుంబం.
ఉంటుంది.
నేను వాసుపల్లి గరగిని, పెదవుప్పాడ గ్రామం.
పెదవుప్పాడు గ్రామం పెద్ద మనిషిని. అయితే మాకు తరతరాల నుంచి మా తాతల తండ్రుల కాడి నుంచి ఇదే యార్డ్లో మేము జీవన జీవనోపాధి సాగిస్తున్నాం. ఎందుకంటే అక్కడ చూస్తే సముద్రం చాలా హైట్ ఉంటుంది, ఇటు చూసినా సముద్రం హైట్ ఉంటుంది. ఐదో నెల నాలుగో నెలలు వచ్చిందంటే మొత్తం పద్నాలుగు గ్రామాలు, మిగతా తూర్పు వాళ్ళు కూడా ఇక్కడే జీవనోపాధి చేస్తారు. మీ మా కుర్రాళ్ళు వేటకెళ్ళిన కుర్రాళ్ళు వెయ్యి మంది అయితే దాని మీద పదివేల కుటుంబాలు జీవనోపాధి పొందుతున్నారు. మరి ఆ వేటకెళ్ళకని ఉంటే భార్యాభర్తలు పస్తులు ఉంటారు. ముసలిమ్మడు కనుక ఎవరు పనికి వెళ్ళడానికి వీలు లేదు, పని చేయలేరు. సముద్ర వేట తప్పించి మా వాళ్ళకి ఏమీ తెలియదు. అంత దయచేసి ఏంటంటే ఇదివరకు మన ఎంఆర్ఓ గారికి బోర్డు కూడా పెట్టారు, దాన్ని కూడా చక్కరించి వాళ్ళు దాన్ని తోసేశారు. అయితే మా మా పట్టుదల ఏంటంటే మొత్తం మా మత్స్యకారులంతా ప్రాణం పోయినా ఆ రాళ్ళు వేస్తే ఆ రాళ్ళ కింద ప్రాణాలు విడిచిపెడతాం, కానీ పోరాటం మాత్రం కొనసాగుతుంది. అదే విషయం రేపు స్పందనలకు వెళ్ళి కలెక్టర్ గారికి కూడా ఈ విషయం చెప్తాం. అలాగే శాసనసభ్యులకు, మంత్రివర్యులకు అందరూ కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. వాళ్ళు స్పందిస్తే ఓకే, స్పందించలేదనుకో ప్రాణాలే ఇక్కడ విడిస్తాం. దయచేసి మీరు మాకు సహకరించి మా మత్స్యకారులకి ఒక న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. పద్నాలుగు గ్రామాలు. అలాగే ఆ తూర్పు ఏరులో తూర్పు ఊరు ఊరు పేరు చెప్తాను.
పద్నాలుగు పద్నాలుగు
పెద్ద ఉప్పాడు రెండు గ్రామాలండి, చిన్న ఉప్పాడు ఒక గ్రామం, దిబ్బనపాలెం ఒక గ్రామం, ఉండు కొత్త ఊరు, పుక్కవాలపాలెం, చొక్కవానిపాలెం, గంగడపాలెం, గోపేట, కోపలదేవనపాలెం, సీపల్లిపాలెం, మంగమారిపేట రెండు గ్రామాలు.
పాతూరు పాతూరు కొత్తూరు కొత్తూరు అండి. పాతూరు, సీపిలిపాలెం, సీపిలిపాలెం, గంగ
ఇవి పద్నాలుగు గ్రామాలు. అలాగే కాకుండా తూర్పు వాళ్ళు కూడా ఒక పది గ్రామస్తులు ఇక్కడే వేట చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇక్కడే బ్రతుకుతున్నారు. ఎందుకంటే మేము వాళ్ళు మేము ఒక ఒకే సామాజిక వర్గం కాబట్టి వాళ్ళకి మేము సహకరిస్తాం, మాకు వాళ్ళు సహకరిస్తారు.
కలిసి
దాని మీద మేము అందరం జీవనోపాధి చేస్తాను. దయచేసి మీరు ఆ ప్రభుత్వాన్ని తీసుకెళ్ళి మాకేదో న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాం.
మాది మంగమారిపేట గ్రామం. ఇక్కడ మంగమారిపేట గ్రామమే కాదు, ఉప్పాడ నుంచి మంగమారిపేట దాకా ఉన్న పద్నాలుగు గ్రామాలు కూడా ఇక్కడ తరతరాల నుంచి ఇక్కడ ఏట చేసి ఇది ఫిష్ మార్కెట్ హ్యాట్గా ఆల్రెడీ భీమిలి తర్వాత మంగమారిపేట ఒకటే ఉంది. మరి ఇలాంటి మా ఫిష్ హ్యాట్ని కొంతమంది పెద్దలు ఇక్కడ మా హ్యాట్కి భారీ రాళ్ళు వేసి మా సముద్రాన్ని కప్పడం వల్ల, అంటే వాళ్ళకుండే ప్రైవేట్ ల్యాండ్ అవ్వచ్చు, కానీ ఇక్కడ మత్స్యకారులందరికీ చాలా ఇబ్బంది పడే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంది. మరి ఇటువైపు చూస్తే కొందరు సముద్రంలోకి వచ్చారు, ఇటువైపు చూసిన సముద్రంలోకి వచ్చారు. మరి రీసెంట్లీ ఈ మధ్య ఓ కొత్తగా మా గ్రామస్తులే, అంటే మా ఊరిలో అమ్మారు కాబట్టి ఎవరో కొనుక్కొని ఉంటారు, కానీ కొనుక్కునే వాళ్ళు కూడా మా మత్స్యకారులు బ్రతుకుల మీతో ఆటలాడుకునే విధంగా మా ఫిషింగ్ హార్బర్ నుంచి ఇక్కడ వాల్టేరు, వాల్టేరు తర్వాత మంగమారిపేట, మంగమారిపేట భీమిలి, ఈ ఏ ఫిషింగ్ హ్యాడ్, ఈ ఫిష్ ల్యాండింగ్ క్రాఫ్ట్ ఇక్కడ మాకు ముప్పై ఆరు లక్షలతో ప్రభుత్వం కూడా షెడ్లు కట్టారు. కానీ ఈరోజు చాలామంది ధనికులు మా యొక్క స్థావరాన్ని వాళ్ళ స్థావరంగా చేసుకొని మా మత్స్యకారులు చేరడానికి అవకాశం లేకుండా ఈరోజు ఈ visakhapatnam జిల్లాలో ఈ భీమునిపట్నం మండలంలో భీమిలి తర్వాత మంగమారిపేటే. మరి లాస్ట్ టైం కూడా మీరు చూశారు, ఇక్కడ రింగులాల విషయం కూడా అక్కడ ఏర్పడింది. ఇక్కడ చాలామంది మత్స్యకారులు ఈ జీవన విధానం కూడా ఈ మత్స్యకారు మీద వేట మీదే బ్రతికే వాళ్ళం అందరం కూడాను. మాకు చాలా వరకు ఉద్యోగాలు తక్కువ, దీన్ని మీద బతికించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మీరు ఒకటి ఆలోచించాలి. గతం కన్నా ఈరోజు టెక్నాలజీ పెరిగింది. మరి రాను రాను రానున్న రోజుల్లో ఇప్పుడైతే మీరు సముద్రంకి షూట్ చేయండి ఒకసారి. ఇప్పుడు లో లెవెల్లో ఉంది కాబట్టి సముద్రం చాలా కిందగా ఉంది. మరి అదే హైటైడ్లో ఉందంటే చాలా పైకి వస్తుంది, మ్యాక్సిమం ఫిఫ్టీన్ మీటర్స్ వస్తుంది. మరి ఫిఫ్టీన్ మీటర్స్ ఈ సీజను, నెక్స్ట్ సీజను ఆరో నెలల నుంచి మళ్ళీ ఆగస్టు వరకు కూడా సముద్రం ఏ రోజు అయితే మనం ఎక్కడైతే ఫ్రెష్ మీట్ పెట్టామో అక్కడి వరకు సముద్రం. ఆ రోజు ఇక్కడ ఈ తెప్పలు కానీ వల్ల కానీ పెట్టే అవకాశం లేదు. కాబట్టి దయచేసి ఇప్పుడు చేసేవాళ్ళు ఈ రాళ్ళు వాళ్ళకి ఎంతవరకు బౌండరీ అయితే ఉందో అక్కడి వరకు వేసుకొని మిగతాది ఆపేసి మాకు అందరూ సహకరించాలని మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశాన్ని పెద్దలందరికీ, మా మత్స్యకార గ్రామాలకి, మీ ఫ్రెష్ వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆగుతున్నాను.